పురాణం ఇరవై రెండవ అధ్యాయం జలంధరుడి జననం అమరావతిపై జలంధరుడి దండయాత్ర గురించి ఈరోజు మన ఛానల్లో తెలుసుకుందాం మీకు తెలుసు మన ఛానల్లో ప్రతిరోజు పురాణ కథలు అప్లోడ్ చేస్తున్నాం తప్పకుండా చూడండి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ను నొక్కి పెట్టుకోండి వీలైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి మీకు తెలిసిన వారికి షేర్ చేయండి పూర్తిగా చూడండి మంచి ఫలితాలు ఉంటాయి ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం కార్తీక మాసంలో తులసితో మహావిష్ణువును పూజించటం మరింత పుణ్యఫలాలను ఇస్తుందని తెలుసుకున్న మృదు మహారాజు శ్రీ మహావిష్ణువుకు తులసి అంత ప్రీతికరమైనది ఎలా అయిందనని అడుగుతాడు అందుకు సమాధానంగా నారద మహర్షి చెప్పడం మొదలు పెడతాడు ఒకసారి దేవేంద్రుడు తన పరివారాన్నంతటింగి తీసుకుని కైలాసానికి వెళతాడు ఆ సమయంలో పరమశివుడు బేతాళ బేతాళరూపుడై ఉంటాడు ఈశ్వరుడి కోసం చూసిన ఇంద్రుడికి ఆయన కనిపించడు దాంతో బేతాళ రూపుడి దగ్గరికి వెళ్ళి సదాశివుడు ఎక్కడా అని అహంభావంతో అడుగుతాడు అందుకు బేతాళ రూపుడు సమాధానం చెప్పకపోవడంతో ఇంద్రుడి అహంభావం దెబ్బతింటుంది తనని ఆయన లెక్క చేయకపోవడం అవమానంగా భావిస్తాడు శివుడు ఎక్కడా ఎక్కడికి వెళ్లాడు అని ఇంద్రుడు కోపంగా అడుగుతాడు బేతాళ ఇంద్రుడి ఇంద్రుడివైపు చూసి మౌనం వహిస్తాడు దాంతో తాను అడిగిన దానికి సమాధానం చెప్పనందువలన తగిన విధంగా శిక్షించి తీరుతానని చెప్పి ఆయన కంఠంపై వజ్రాయుధం పెడతాడు అంతే ఒక్కసారిగా వజ్రాయుధం అవుతుంది శివుడి కంఠం నల్లగా కందిపోతుంది ఆగ్రహంతో ఆయన మూడో నేత్రం నుంచి మహాజ్వాల వెలువడుతుంది ఇంద్రుడితో పాటు ఉన్న బృహస్పతికి బేతాళరూపుడై ఉన్నది సాక్షాత్తు శంకరుడే అని అర్థమవుతుంది అంతే ఆయనకి భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తూ స్తోత్రం చెప్తాడు ఆ స్తోత్రం మహాశివుడిని శాంతింపజేస్తుంది తనని శాంతిపజేసిన బృహస్పతిని ఉద్దేశించి ఏం కావాలని శివుడు అడుగుతాడు ఆయన మూడవ నేత్రం నుంచి వెలువడిన జ్వాలను ఉపసంహరించమని బృహస్పతి కోరతాడు అయితే అది అసాధ్యమని చెప్పిన పరమశివుడు ఆ మహాజ్వాలను గంగాసాగర సంగమంలో కలిసేలా చేస్తాడు ఆ క్షణమే ఆ తేజస్సు బాలుడిగా మారుతుంది సముద్రుడు ఆ పిల్లవాడిని తన కుమారుడిగా అక్కున చేర్చుకుంటాడు అయితే ఆ పిల్లవాడు అదే పనిగా ఏడుస్తూ ఉంటాడు ఆ ఏడుపు సత్యలోకంలోని బ్రహ్మదేవుడికి కూడా స్థిమితం లేకుండా చేస్తుంది దాంతో ఆయన వచ్చి ఆ పిల్లవాడు ఎవరని సముద్రుణ్ణి అడుగుతాడు తన కుమారుడేనని చెప్పిన సముద్రుడు ఆశీస్సులందించవలసిందిగా కోరతాడు అంతలో ఆ పిల్లవాడు బ్రహ్మదేవుడి గెడ్డం పట్టుకుని లాగుతాడు చురుక్కు మనడంతో బ్రహ్మదేవుడి కళ్ళ వెంట నీళ్లు తిరుగుతాయి ఆ కన్నీళ్లు ఆ బాలుడిపై పడతాయి తన కళ్ళ నుంచి రరాలిన నీటిని ధరించిన కారణంగా జలంధరుడు అని ఆ పిల్లవాడికి బ్రహ్మదేవుడు నామకరణం చేస్తాడు మహాశివుడు తప్ప మరెవరూ ఆయనను వధించలేరని దీవిస్తాడు జలంధరుడు యవ్వనవంతుడవుతాడు మహాపరాక్రమవంతుడవుతాడు శుక్రాచార్యుడి సలహాలు సూచనలతో దానవ సామూహాన్ని పరిపాలిస్తూ ఉంటాడు ఎప్పుడైతే జలంధరుడు వంటి మహాబలవంతుడు తమకి నాయకుడిగా నిలిచాడని తెలిసిందో అప్పటి వరకు ప్రాణభయంతో దాక్కున్న దానవులంతా బయటికి వచ్చేస్తారు అందరూ కూడా జలంధరుడి నాయకత్వాన్ని అంగీకరిస్తూ జయహో అంటూ అతణ్ణి అనుసరించడం మొదలు పెడతారు ఆయన శౌర్య పరాక్రమాలను కొనియాడుతూ ఉంటారు అలాంటి సమయంలోనే తలలేని రాహువును చూసిన జలంధరుడు అందుకు కారణం ఏమిటని అడుగుతాడు సముద్రమదనం అమృతం ఉద్భవించడం దేవతలు చేసిన మోసం ఇవన్నీ కూడా అప్పుడే ఆయనకి తెలుస్తాయి దాంతో ఆయన ఆగ్రహావేశాలకు లోనవుతాడు గర్భాన్ని చిలికి తన తండ్రిని బాధించిన వారిని వదిలిపెట్టేది లేదని అంటాడు ముందుగా సముద్ర గర్భం నుంచి వెలువడిన సంపదలన్నింటినీ దేవతలు తిరిగి అప్పగించవలసిందేనని చెబుతాడు ఆ విషయాన్ని ఘస్మరుడు అనే అసురుడితో ఇంద్రుడికి వర్తమానం పంపుతాడు అమరలోకం వెళ్లి ఇంద్రుడిని కలుసుకున్న ఘస్మరుడు తాను వచ్చిన పనిని గురించి వివరిస్తాడు దేవతలను ఎదిరించే ప్రయత్నం మానుకోమని లేదంటే శంఖుడికి పట్టిన గతే వాళ్ళకు పడుతుందని ఇంద్రుడు అంటాడు అక్కడి నుంచి తిరిగి వెళ్లిన ఘస్కరుడు ఇంద్రుడు ఆహంభావంతో పలికిన మాటలు చెబుతాడు అంతే ఆ క్షణమే మహావీరులైనటువంటి శుంభ నిశుంభులతతో పాటు అసుర సమూహాలతో జలంధరుడు యుద్ధానికి కదులుతాడు విషయం తెలియగానే ఇంద్రుడు దేవతా దేవతాసేనలను రంగంలోకి దింపుతాడు దేవతలకు అసురలకు మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతూ ఉంటుంది యుద్ధంలో మరణించిన అసురులను మృత సంజీవిని విద్యతో శుక్రాచార్యుడు బ్రతికిస్తూ ఉంటాడు మరోవైపున దేవతాసేనలు అచేతనులైపోతుంటారు బృహస్పతి ద్రోణగిరిపై గల దివ్యమైన ఔషధాలతో తిరిగి వాళ్లను చైతన్యవంతులను చేస్తూ ఉంటాడు ఈ విషయాన్ని గ్రహించిన జలంధరుడు ఆ ద్రోణగిరిని సముద్రంలో పడేస్తాడు దాంతో దేవతలంతా కూడా అక్కడ్నుంచి పారిపోయి మేరుపర్వత గుహల్లో దాక్కుంటాడు అమరావతిని జలంధరుడు ఆక్రమిస్తాడు మేరుపర్వత గుహల్లో దాక్కున్న దేవతలను వెతికి పట్టుకోవడానికి వెళతాడు నేటి అధ్యాయం సమాప్తం రేపటి అధ్యాయంతో మళ్లీ కలుద్దాం ధన్యవాదాలు